హాయ్ అండి అందరికీ, welcome back to our channel Lasya G vlogs. ఇవాళ మీ అందరి ముందుకి ఒక మంచి స్కిన్ ప్రోడక్ట్స్ అయితే తీసుకొచ్చాను అనమాట. స్కిన్ కేర్ ప్రోడక్ట్స్ అవి ఏంటి అనేది మీ అందరికీ ఇప్పుడు క్లియర్గా చూపిస్తాను, చూడండి. వీడియోలోకి వెళ్ళే ముందు అయితే నా ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే మాత్రం కంపల్సరీగా లైక్ చేయడం అయితే అస్సలు మర్చిపోవద్దు. ఇవేంటంటే foxtale products అనమాట. మనకి ఫేస్ వాష్కి అలాగే స్కిన్ మాయిశ్చరైజింగ్కి యూజ్ అవుతాయి. ఇందులో అయితే మనకి ఇప్పుడు చూపిస్తుంది అయితే foxtale nourishingmoisturizer అనమాట. నెక్స్ట్ ఇది daily glow face face wash అనమాట. foxtale products ఇవి చాలా బాగా యూజ్ అవుతాయండి. ఇదేంటంటే foxtale daily glow face wash అనమాట. ఇది ఎలాంటి స్కిన్ టైప్ వాళ్ళైనా యూజ్ చేయొచ్చు. అంటే ఆయిలీ స్కిన్ కానీ డ్రై స్కిన్ కానీ అలాగా ఎవరైనా యూజ్ చేయొచ్చు అనమాట. ఇది మెన్ ఉమెన్ ఎవరైనా వాడుకోవచ్చు. దీంట్లో నియాసినమైడ్ ప్లస్ చామోమైల్ ఎక్స్ట్రాక్ట్ అనే ప్రోడక్ట్స్ అయితే ఉంటాయి. దీన్ని ఎందుకు యూస్ చేయాలి అనేది నేను చెప్తాను. ఇప్పుడు మన ఫేస్ పైన అంటే మనం ఎక్కడైనా బయటికి వెళ్ళేసి రాగానే మన ఫేస్ పైన చాలా డర్ట్ అనేది ఉంటుంది. అలాగే ఆయిల్ స్కిన్ వాళ్ళకైతే ఆయి ఆయిలీ ఆయిలీగా ఉంటుంది కదా, అలాంటి వాళ్ళకి మన ఫేస్ మీద మంచిగా హైడ్రేట్ చేస్తుంది అనమాట మన ఫేస్ని. ఆయిలీ ఫేస్ కానీ డర్టీ ఫేస్ కానీ ఎలాంటి స్కిన్ టైప్ వాళ్ళైనా మనకి మనకి ఇది మంచి హైడ్రేట్ చేస్తుంది. ఇందులో నియాసినమైడ్ అనేది ఉంటుంది కాబట్టి మన ఫేస్ని అయితే మంచిగా బ్రైట్నెస్ చేస్తుంది. అలాగే చమోమైల్ ఎక్స్ట్రాక్ట్ అనే ప్రోడక్ట్ ఉంది కదా, ఇది మన ఫేస్ని మంచిగా సూత్నింగ్ చేస్తుంది అనమాట. అందుకని చెప్పేసి ఈ ఫేస్ వాష్ అయితే వాడుకోవచ్చు. మనం బయటికి ఎక్కడికైనా వెళ్ళి రాగానే ఈ ఫేస్ వాష్తో ఫేస్ చేస్ వాష్ చేసుకుంటే మాత్రం మనకి సూపర్గా ఉంటుందండి. దీని స్మెల్ కూడా చాలా బాగుంటుంది. మన ఫేస్ అనేది మంచిగా బ్రైట్నెస్ అయితే అవుతుంది. దీన్ని ఎలా యూస్ చేసుకోవాలి అంటే ఒక కాయిన్ సైజ్ అంత క్రీమ్ అయితే తీసుకోవాలి. మన ఫేస్ని అయితే ముందుగా తడుపుకోవాలన్నమాట. వెట్ ఫేస్ అంటే మనకి వెట్ ఫేస్ అంటే తడిగా ఉన్న ఫేస్ పైన దీన్ని అయితే అప్లై చేసుకోవాలి. ఒక వన్ టు టూ మినిట్స్ అయితే క్రీమ్ని అప్లై చేసి మసాజ్ లాగా చేసుకోవాలన్నమాట. తర్వాత మనము కడిగేసుకోవాలి. ఇక్కడ నేను అలాగే చేశాను. వన్ టు టూ మినిట్స్ అయితే మసాజ్ చేసి తర్వాత ఫేస్ వాష్ అయితే చేసుకున్నాను. అలా అయితే మనకి ఈ ఫేస్ వాష్ అనేది మన డర్టీ అంటే రిమూవ్ చేస్తుంది అనమాట. మన ఫేస్ పైన ఉన్న డర్ట్ని కానీ ఆయిల్ ఆయిల్ కానీ అలాంటివి ఏవైనా రిమూవ్ చేస్తుంది. దీన్ని అందుకని యూస్ చేసుకోవచ్చు అనమాట. ఇది మార్నింగ్ కానీ నైట్ కానీ ఎప్పుడైనా యూస్ చేసుకోవచ్చు. మనం బయట మార్నింగ్ ఎప్పుడైనా బయటికి వెళ్ళి రాగానే ఫేస్ వాష్ చేసుకోవచ్చు. అలాగే నైట్ టైం పడుకునేటప్పుడు కూడా ఫేస్ వాష్ అయితే చేసుకోవచ్చు అనమాట. ఇది చాలా బాగా వర్క్ అవుతుంది. దీని లింక్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. దీన్ని నేను amazon నుంచి తెప్పించాను. లింక్స్ అయితే డిస్క్రిప్షన్లో ఉన్నాయి, ఒకసారి చెక్ చేసి తెప్పించుకొని ట్రై చేయండి.
ఇదేంటంటే foxtale nourishing face moisturizer అండి. ఇందులో నియాసినమైడ్ అలాగే కోకుమ్ బటర్ అనేవి అయితే ఉంటాయన్నమాట. ఇదేం చేస్తుందంటే మన స్కిన్ని ట్వంటీ ఫోర్ అవర్స్ హైడ్రేషన్లో ఉంచుతుంది. ఇది అప్లై చేసుకున్నప్పుడు ఏంటంటే మనకి మంచిగా మన ఫేస్ అనేది లైట్ వెయిట్గా, నాన్ స్టిక్కీగా ఉంటుంది. అలాగే మన ఫేస్ని ఇది మంచి గ్లోయింగ్ స్కిన్గా ఉంచుతుందన్నమాట. సాఫ్ట్ అండ్ గ్లోయింగ్ స్కిన్గా ఉంచుతుంది. ఇది ఎవరైనా యూస్ చేయొచ్చండి, మెన్, ఉమెన్ అలా ఎవరైనా యూస్ చేయొచ్చు. అలాగే ఎలాంటి స్కిన్ టైప్ వాళ్ళైనా యూస్ చేయొచ్చు అనమాట. ఇది ఫిఫ్టీ ఎంఎల్ ప్యాక్లో వస్తుంది, మనకి బడ్జెట్ ఫ్రెండ్లీలో ఉంది ఇదైతే. ఇందులో నియాసినమైడ్ ఏంటంటే మన స్కిన్ని బ్రైట్నెస్గా ఉంచుతుంది. అలాగే మన ఆయిలీ ఫేస్ వాళ్ళని రెగ్యులేట్ చేస్తుంది అనమాట. అంటే మంచిగా ఆయిలీ ఆయిలీగా ఉంచకుండా చూస్తుంది. అలాగే ఈ కోకుమ్ బటర్ ఏం చేస్తుందంటే మన ఫే స్కిన్ని స్మూత్నింగ్గా చేస్తుంది, అలాగే మాయిశ్చరైజింగ్గా ఉంచుతుంది. మనం బయటకి ఎక్కడికైనా వెళ్ళి రాగానే ఈ Foxtale daily glow face wash పెట్టుకొని ఫేస్ వాష్ చేసుకున్న వెంటనే ఈ foxtale nourishing moisturizer apply చేసుకోండి. మనకి అసలు ఫేస్ అనేది ఎంత స్మూత్గా, ఎంత గ్లోయింగ్గా అనిపిస్తుంది అంటే అంత గ్లోయింగ్గా ఉంటుంది. ఇది కూడా మార్నింగ్ కానీ నైట్ కానీ ఎప్పుడైనా అప్లై చేసుకోవచ్చు. ఈ మాయిశ్చరైజర్ అనేది మన ఫేస్ అనేది మంచిగా ట్వంటీ ఫోర్ అవర్స్ హైడ్రేషన్లో ఉంచుతుంది. ఇది amazon నుంచి నేను పర్చేస్ చేశాను. ఈ లింక్స్ అనేవి నేను డిస్క్రిప్షన్లో ఇచ్చాను, ఒకసారి చెక్ చేయండి మీకు కావాలి అంటే. నేను చెప్తున్నాను కదా, మన ఫేస్ పైన ఎలాంటి డర్టీ డర్టీ డర్టీగా ఉన్నా, ఆయిలీగా ఉన్నా ఇవి ఫేస్ వాష్ కానీ ఈ మాయిశ్చరైజర్ కానీ చాలా బాగా ఉంచుతుందన్నమాట. ఇది నైట్ టైం కూడా అప్లై చేసుకొని, అంటే ఫేస్ వాష్ చేసుకొని అప్లై చేసుకొని పడుకోవచ్చు. ఎర్లీ మార్నింగ్ ఫే ఫేస్ వాష్ అయితే చేసుకోవచ్చు అనమాట. ఇది దీనివల్ల యూజెస్ అయితే. ఇవైతే నేను amazon నుంచి తెప్పించాను. లింక్స్ అయితే డిస్క్రిప్షన్లో ఉన్నాయి, ఒకసారి చెక్ చేసి బుక్ చేసుకోండి. ఇది ఇవాళ మన వీడియో. వీడియో నచ్చితే like, share, comment and subscribe to my channel Lasya G vlogs. Thanks for watching. Bye అండి అందరికీ.